నటి సమంత ప్రస్తుతం ప్రాణాంతకమైన వ్యాధితో మయోసిటిస్ అనే వ్యాధితో పోరాడుతున్న సంగతి మనకు తెలిసిందే. ప్రస్తుతం యశోద చిత్రం విడుదలకు ముందు యశోద సమంత మయోసిటిస్ బారిన పడినట్లు తెలియజేసుకుంటూ వచ్చారు. అయితే సోషల్ మీడియాలో సినీ ఇండస్ట్రీస్ అందరూ కూడా తను త్వరగా కోలుకోవాలని అనేక మంది సమంత ఆరోగ్యంపై స్పందించుకుంటూ వచ్చిన సంగతి తెలిసిందే. సమంత మెరుగైన వైద్యం కోసం పలు దేశాలు వెళుతున్నట్లు సమాచారం కూడా వచ్చింది. ఇటీవల దక్షిణ కొరియా వెళ్ళినట్లు కూడా ప్రచారం జరిగింది. ఇక సమంత కోలుకొని షూటింగ్లో పాల్గొనడం సమయం పెట్టేలా ఉంది. దీంతో సమంత సైన్ చేసిన కొన్ని ప్రాజెక్టుల నుండి తప్పుకున్నారని వినికిడి. ముఖ్యంగా ఆమె బాలీవుడ్ చిత్రాల్లో క్యాన్సిల్ చేశారట. విజయ్ దేవరకొండతో చేస్తున్న ఖుషి మాత్రమే ఆమె పూర్తి చేయవలసి ఉంది. సమంతలో ఒకప్పుడు చురుకుతనం, ఎనర్జీ కనిపించలేదు. ఆమె అరుదుగా సోషల్ మీడియా పోస్ట్ పెడుతున్నారు. అంతటి బాధలో కూడా అభిమానుల కోసం న్యూ ఇయర్ విషెస్ తెలియజేసుకుంటూ వచ్చి మన కోరికలు నెరవేరడంలో ఆ దేవుని దయ మనకు ఉంటుంది. హ్యాపీ న్యూ ఇయర్ అని సమంత సందేశం పంపించింది ఇన్స్టాలో. సమంత ఇన్స్టాగ్రామ్ పోస్ట్ వైరల్ అవుతుంది. ఫ్యాన్స్ తాము తిరిగి న్యూ ఇయర్ విశేషం తెలియజేసుకుంటూ అలాగే నువ్వు త్వరగా కోలుకొని వచ్చే ఇయర్కి ఎప్పటిలాగే వరుస సినిమాలు చేయాలని కోరుకుంటున్నామంటూ అభిమానులు కామెంట్ తెలియజేస్తున్నారు.